Welcome to my channel Kiran Trendz. ఇవాళ మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి 75వ జన్మదిన సందర్భంగా ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రాజకీయాల్లో విజనరీ అనగానే టక్కున గుర్తొచ్చే పేరు చంద్రబాబు. పాలనలో టెక్నాలజీ వినియోగించడం, వినూత్న సంస్కరణలకు శ్రీకారం చుట్టడంలో ఆయన ఆద్యుడు. 75 ఏళ్ల చంద్రబాబు తన జీవితంలో దాదాపు 47 ఏళ్లుగా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. నారావారిపల్లి నుంచి నాయకుడే ఎదిగిన వైనం ఇప్పుడు తెలుసుకుందాం. మొండితనం, తల్లి శ్రమతత్వం రెండూ కలిపితే నారా chandrababu naidu గారు. విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలు, పీజీలో ఉండగానే రాజకీయ అరంగేట్రం. chandrababu naidu ఆ పేరే ఒక బ్రాండ్. ఆయన అసాధారణ ప్రస్థానం, అలుపెరగని ప్రయాణం. నారావారిపల్లి నుంచి 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యేదాకా ఆయన సాధించిన విజయాలు అనితర సాధ్యం. అభివృద్ధిపైన ఆయన ధ్యాస, రాజకీయం ఆయన శ్వాస. నారావారి కుర్రాడు చిన్నపల్లిలో పుట్టాడు. ఇంతింతే ఎదిగాడు. ఇతరులు అందుకోలేనంత ఎత్తున నిలిచాడు. ఒక సామాన్యుడు ఇంత స్థాయికి రాగలడు అనేందుకు నిదర్శనంగా నిలిచారు. ఆయనే నారా chandrababu naidu గారు. ఉమ్మడి రాష్ట్రానికి 2 సార్లు, విభజిత రాష్ట్రానికి 2 సార్లు ఆయన ముఖ్యమంత్రి. బజార్లు, జన్మభూమి, ఈ సేవ, ఇంటర్లో 3 ప్రశ్నాపత్రాల విధానం, ఇంజనీరింగ్ కాలేజీల పెంపు, సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఇలా ఎన్నో గుర్తుకొస్తాయి. తుఫాన్లు, విపత్తుల వేళ సీఎం హోదాలో క్షేత్రస్థాయిలో మకాం వేసి పరిస్థితులు చక్కదిద్దిన తీరు ఆయన పాలనా దక్షతకు నిదర్శనం. పాలనలో తనదైన మార్కు వేసిన ఆయన రాజకీయ జీవితంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నారు. ఎవరికీ లొంగని మొండివాడు అంతటి chandrababu naidu నేడు తన జీవితంలో వజ్రోత్సవంలో అడుగుపెడుతున్నారు. పైకి కనిపించే చంద్రబాబు వేరు, లోపల ఉండే చంద్రబాబు వేరు. బాల్యం, విద్యార్థి దశతో మొదలుకొని ఇప్పటిదాకా చంద్రబాబు జీవితంలో అనేక ఆసక్తికరమైన అంశాలున్నాయి. రాజకీయాల్లో విజనరీ అనగానే టక్కున గుర్తొచ్చే పేరు చంద్రబాబు. పాలనలో టెక్నాలజీ వినియోగించడం, వినూత్న సంస్కరణలకు శ్రీకారం చుట్టడంలో ఆయన ఆద్యుడు. 75 ఏళ్ల చంద్రబాబు తన జీవితంలో దాదాపు 47 ఏళ్లుగా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన ఆయన 28 ఏళ్లకే తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. 30 ఏళ్ల వయసులో మంత్రి అయ్యారు. ఉమ్మడి, విభజిత ఆంధ్రప్రదేశ్లో 4 సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సుదీర్ఘ రాజకీయ జీవితంలో చంద్రబాబు పాలనలో తన ప్రత్యేకతను చాటుకున్నారు. యువజన కాంగ్రెస్ నాయకుడిగా 1973లో చంద్రబాబు తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. చంద్రగిరి బ్లాక్ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా తొలి పదవి చేపట్టారు. 1978లో చంద్రగిరి నుండి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా తొలి ఎన్నికల బరిలో దిగారు. ఇప్పటికీ ఆయన వయసు 28 ఏళ్ళు. జనతా పార్టీ అభ్యర్థి కొంగర పట్టాభిరామ చౌదరిపై 2500 ఓట్లతో విజయం సాధించారు. 1980 అక్టోబర్లో సీఎం టి అంజయ్య మంత్రివర్గంలో చంద్రబాబు సినిమాటోగ్రఫీ మంత్రి అయ్యారు. అప్పటికే ఆయన వయసు 30 ఏళ్ళు. అతి పిన్న వయసులో ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నికైన ఘనత చంద్రబాబుదే. 1981 సెప్టెంబర్లో ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరి గారిని వివాహం చేసుకున్నారు.
1983 జనవరి చంద్రగిరిలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన చంద్రబాబు టీడీపీ అభ్యర్థి వెంకట్రామనాయుడు చేతిలో 19,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 1984లో చంద్రబాబు టీడీపీలో చేరి పార్టీ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. 1984లో పార్టీని ఉక్కిరిబిక్కిరి చేసిన ఆగస్టు సంక్షోభ సమయంలో కీలకంగా వ్యవహరించి సీఎం పదవి కోల్పోయిన ఎన్టీఆర్ను నెల రోజుల్లో తిరిగి సీఎం పదవిలో అధిష్ఠింపజేశారు. 1989లో చంద్రగిరి నుంచి కాకుండా కుప్పం నుంచి తొలిసారిగా పోటీ చేశారు. అప్పటి నుంచి ఆయన కుప్పం నుంచి వరుసగా గెలుస్తున్నారు. ఇప్పటి వరకు కుప్పం నుంచి 8 సార్లు గెలిచారు. 1995 ఆగస్టులో మరో సంక్షోభం టీడీపీని కుదిపేసింది. లక్ష్మీపార్వతి పార్టీని, ప్రభుత్వాన్ని గుప్పిట్లో పెట్టుకోవడంతో పార్టీ శ్రేణుల్లో తీవ్ర అసంతృప్తి మొదలైంది. పార్టీని కాపాడేందుకు ఎన్టీఆర్పై తిరుగుబాటుకు చంద్రబాబు నాయకత్వం వహించారు. 1995 సెప్టెంబర్ 1న ఉమ్మడి ఏపీకి 13వ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. 1999లో తొలిసారి చంద్రబాబు సారథ్యంలో టీడీపీ ఎన్నికలకు వెళ్లి ఘన విజయం సాధించింది. చంద్రబాబు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. 1992లో హెరిటేజ్ సంస్థను స్థాపించారు. ప్రస్తుతం ఇది దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ప్రైవేటు డైరీగా ఉంది. 2003 అక్టోబర్ 1న సీఎం హోదాలో తిరుమలకు వెళ్తున్న చంద్రబాబుపై అలిపిరి వద్ద క్లైమర్ మైన్స్తో నక్సల్స్ దాడి చేశారు. ఈ ఘోర దుర్ఘటన నుంచి చంద్రబాబు త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారు. 2004 ఎన్నికల్లో టీడీపీ ఓటమి పాలైంది. 2014 వరకు చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్కు జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. చంద్రబాబు మూడోసారి సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. 2019లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడంతో చంద్రబాబు మరోసారి ప్రతిపక్ష నేత పాత్రకు పరిమితమయ్యారు. 2023 సెప్టెంబర్ 9న నాటి వైసీపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయ్యారు. అక్టోబర్ 31న హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి విడుదలయ్యారు. రాజమండ్రి జైల్లో 52 రోజులు గడిపారు. 2024 మేలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, bjp కూటమి విజయం సాధించింది. చంద్రబాబు నాలుగోసారి సీఎం అయ్యారు.